బాజీ ముండ
అబ్బా
సౌండ్ తగ్గించండి. హలో అమ్మా, వీడెవడే నన్ను చూచి కన్ను కొడుతున్నాడు మొండా కొడుకు.
అబ్బా, ఎవరినమ్మా తిట్టుకుంటూ వస్తున్నావు?
ఏమోనమ్మా, నేను ఇలా వస్తూ ఉంటే మీ అమ్మాయి చిరు చక్కెర మీ బర్రంటున్నాడే మొండా కొడుకు. కాళ్ళు ఇరక్కొడతా మొండా కొడక. వాడి వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నన్ను చూచి కన్ను కొడతాడేమిటే మొండా కొడుకు.
అమ్మా, ఈ ఊరి కుర్రవాళ్ళు అసలే మంచివాళ్ళు కాదమ్మా, పెద్ద రౌడీలు.
ఏ రౌడీలా? ఇంతకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందినో కూడా నా మంచం కోళ్ళ కట్టెవల పారేశా. తెలిసిందా నా సంగతి?
తెలిసిందమ్మా.
ఉండబడేస్తే ఉండమన్న చోట ఉండరే ముండా కొడుకులు.
మరి ఉండన్నారు కనుక వేస్తే?
ఉండ నరగనక వేశామంటే మనం చెప్పిన చోట టక్కుని బీసిపడి ఉంటారు. అమ్మా, అది సరేగాని ఇక్కడ నీవేం చేస్తున్నావే?
అమ్మా అమ్మా, ఆ శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
నా తల్లి నా తల్లి, శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానం చేసుకుంటున్నావా?
అవునమ్మా, ఆడుకుంటున్నానే, పాడుకుంటున్నానమ్మా.
ఆటలు ఆడుకుంటున్నావా? పాటలు పాడుకుంటున్నావా? అస్తమానం కృష్ణారామ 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 అని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు కడుపులోకి ఎంత ముద్ద. ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఇంత నాటుకున్నది అమ్మా.
ఏం మాట అమ్మా?
ఆ పుచ్చుపురుగు ముండా కొడుకుని, ఆ అక్కుపక్షిగాణ్ణి, ఆ దగులుబాజు ముండా కొడుకుని, ఇంకెవరే ఆ భవానీ శంకరాన్ని ఎంతటితో ఈడ్చి పారేయమని ఎన్నిసార్లు చెప్పానమ్మా.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాణిని ఇంతలానే ఆలు కొట్టలేక చూస్తున్నానమ్మా.
పెట్టాడు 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 అంటూ ఏమిటో వాడు పెండాకుడు మనకు పెట్టింది. కొంపలు అమ్మనప్పుడు కొంత పెట్టాడు, భూములు అమ్మనప్పుడు పూర్తిగా పెట్టాడు అని ఎంత పెట్టాడు అంత పెట్టాడు అని ఎంతసేపు వాడు పెట్టిందే చెప్తావు. కానీ ఒక్క ముండా కొడుక్కి ఒక్క ముండా కొడుక్కి ఇంత మందు పెట్టావని నాకు ఎన్నడైనా చెప్పావమ్మా అసలు?
అమ్మా, ముందు పెడితే చచ్చిపోతారు కదే.
చచ్చిపోతారా పిచ్చి పిల్ల. తప్పు గుప్పంటే చెప్పు చేతికి వస్తుందే, తప్పేమిటే తప్పు. సానితనం అంటే అలా చేస్తారా అమ్మా?
ఎలా చేస్తారే?
నేను చెప్ నేను చెప్తాను విని నేర్చుకో అమ్మా.
అలాగేనమ్మా.
విత్తమున్నంత వరకు విత్తమున్నంత వరకు వీటిని మనము కోరి నెత్తిపై ఎక్కించుకొనగ వలయు. విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్క నంపోలే ఛీ పో బయటకు నెట్ట వలయు. సానితనం అంటే ఇలా చేస్తారు కానీ ఇదేమిటమ్మా నా చట్టుబండలతనము?
అమ్మా, నీ కాలములో ఆ కాలములో నువ్వు అలాగే చేసావమ్మా.
అమ్మా అయ్యో అయ్యో, ఇప్పుడు అవన్నీ ఎందుకు లేవే, ఇప్పుడు ఎందుకు లేవే అవన్నీ?
చెప్పమ్మా. అమ్మా, నువ్వు చెప్పకపోతే నాకెవరు చెప్తారమ్మా?
అమ్మా అమ్మా, నేను సానితనము చేస్తున్న రోజుల్లో ఈ ముదునూరు దోసరపాలెంలో ఒక్క మగాడైనా పెళ్ళంతో కాపురం చేసేవాడమ్మా.
రోజుల్లో
అసలు ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు ఈ ఊరు పెద్దలంతా ఎప్పుడు మన ఇంటికి వస్తూ పోతూ ఉండేవారే.
ఏం చేసావమ్మా? ఎవరెవరు వచ్చారే?
ఎవరెవరేమిటమ్మా, మహానుభావుడు మీ నాన్నగారు ఆ సప్పిడి కుమార్ గారు అయితే ఎప్పుడు మన ఇంట్లోనే ఉండేవాడు.
ఆయన మా నాన్నగారేనమ్మా.
ఆ మీ నాన్నగారే కుమార్ గారు పోలికే నీకు వచ్చింది.
అవునా?
మహానుభావుడు ఆయన ముక్కు నీ ముక్కు ఒకేలా ఉంది చూసుకో కావాలంటే. మహానుభావుడు మీ నాన్నగారు మీ పెదనాన్నగారు మధ్య పోతురాజు గారు అయితే మన ఇల్లే వదిలేవాడు కాదు, ఎదురుగా కూర్చున్నాడు చూసావమ్మా.
అవునమ్మా.
నేనంటే ఎంత ప్రేమ పోతురాజు గారికి.
ఎంత ప్రాణమమ్మా?
ఒక్కరోజైనా నన్ను చూడకుండా ఉండేవాడు మహానుభావుడు. అది నువ్వు కాక కడులోకి అయినను కరగించి క్షణములో కొసరి వందలు వేలు గుంజినాను. పులి
అబ్బా, ఎక్కడికో పులి వచ్చిందన్నావు కదే,
పులంటే అడవుల్లో తిరిగే పులి కాదే, ఎట్లా బ్రతుకుతావే
మరి ఏ పులమ్మా? పులి కాదా?
పిచ్చి పిల్ల. పులంటే ఆ పులి కాదమ్మా. ఒకప్పుడు మన ఇంటికి వచ్చేవారు పులిలాగా ఉండేవాడు మహానుభావుడు గొల్లంకి పండుగారని.
ఎవరమ్మా మహానుభావుడు?
అంతెత్తు మనిషి, ఇంత పెద్ద ఛాతి, బుర్రమెసాలు, కిర్రు చెప్పులు వేసుకొని మన వీధిన కర్రు కిర్రు కర్రు కిర్రు కర్రు కిర్రు అని నడిచి వస్తుంటే పెద్ద పులి వచ్చినట్టుండేది.
నడిచి వస్తుంటే అవునా?
అంతేకాకుండా దానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉండేదిలే అమ్మా.
ఏమిటమ్మా ప్రత్యేకత?
అమ్మో అది మాత్రం నన్ను అడగబాకవే, తల్లి బిడ్డలు చెప్పుకునే విషయాలు కాదమ్మా ఇవి.
అమ్మ చెప్పవే.
ఏమీ లేదమ్మా, సందకాడ పాటేసుకుంటే తెల్లవార్లు విడిచిపెట్టేవాడు కాదు గొల్లంకి పండుగారు, అంత బలంగా పట్టుకునేవాడు మహానుభావుడు. అందుకే ఆయన్ని పులితో పోల్చానే.
అవునమ్మా,
పులి అంటే అడవుల్లో తిరిగే పులి అనుకున్నావా తల్లి?
అవునమ్మా.
పులి వంటి వాడైనా పోటలో కనుగావించి వాకట కట్టినాను, పరమనైష్టికుడైన పడదీసి నోటను ఎంగిలి పెట్టి తినిపించినాను.
అమ్మా, ఎంగిలి తినిపించడం పాపం కదే.
పాపమా పిచ్చి పిల్ల, పాపం గీపమంటే మన దీపమారు చక్కబోతుందే. పాపం ఏమిటే పాపము? అమ్మా మనం కాశీ వెళ్ళి తీర్థం పట్టుకొచ్చి పోసినా వాళ్ళకు రుచించదే. మనం ఇంత బందర్ మిఠాయి లడ్డూని కొరికి వాడి నోటికి అందిస్తే బొక్కు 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 తినేడు. అటువంటి వారికి అలా చేస్తే పాపమేమీ లేదమ్మా.
అమ్మా అమ్మా, అంత సంపాదించాను ఇంత సంపాదించాను అని అంటున్నావు కదా, మరి నేను పెద్దదాన్ని అయినప్పుడు ఆ సంపాదించినదైతే ఏం చేసావే?
అది కూడా అడిగేసావా అమ్మా?
ఆ
అదొక్కటేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటమ్మా?
ఒకప్పుడు మన ఇంటికి ఒక పిసినగొట్టు ముండా కొడుకు వచ్చేవాడే, వంకాయల వెంకట్రామయ్య గారని.
ఎవరమ్మా? ఆ
తెల్లవార్లు గుసగుస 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 లాడుతూ ఉండేవాడు కానీ ఒక్క పావలతి చేతిలో పెట్టేవాడు కాదు మా మహానుభావుడు.
అమ్మా.
ఆయనే పుష్ప గారు.
ఆహా, అవునా
రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు మహానుభావుడు. అమ్మా, అందుకని నేనేం చేశానో తెలుసా?
అమ్మా? ఏం చేసావమ్మా?
ఆయన దగ్గర నుంచి డబ్బు లాక్కున్నట్టుకై కాస్త త్రాగుడు అలవాటు చేశానే, త్రాగుడు నేర్పించాను.
లాక్కున్నట్టుకై అమ్మా త్రాగుడు అలవాటు చేసావు, బాగానే ఉంది. ఆయనతో పాటు నువ్వు కూడా తాగావమ్మా?
మరి నేనేం చేయనమ్మా, ఆయనతో పాటు నేను కూడా కాస్త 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 తాగుతూ ఉండేదాన్ని.
అమ్మా
అమ్మా, అసలు ఆయనకి ఎలా అలవాటు చేశానో తెలుసా?
ఎలా చేసావే?
ముందు ఆయనకు ఒక చెంచా వేసేదాన్ని, నేను రెండు చెంచాలు వేసుకునేదాన్ని అలవాటు చేయటం కోసమే.
ఆ అమ్మో. ఆ ఆ.
తర్వాత ఆయనకు ఒక గిద్ద, నాకు రెండు.